రవీంద్ర గారు,
అధ్యక్ష, ముందుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రిగా అయిన ఒక సందర్భంగా అభినందనలు మరి మీ ద్వారా తెలియజేస్తూ, డంపింగ్ యార్డ్ అనేది ప్రజల జీవన ప్రమాణాలకి, జీవన పరిస్థితులకి చాలా అవినాభావ సంబంధం ఉంది అధ్యక్ష. మనం పేదలు ఉండడానికి ఇల్లు కడుతున్నాం, హాస్పిటల్ కడుతున్నాం, స్కూల్ కడుతున్నాం, కానీ డంపింగ్ యార్డ్లకి స్థలం మనం కేటాయించట్లేదు అధ్యక్ష. టౌన్స్లో బాగానే ఉంటున్నాయి, టౌన్స్లో ఉంటున్నాయి, గ్రామాల్లో ఉండట్లేదు అధ్యక్ష. గ్రామాల్లో డంపింగ్ యార్డులు లేకపోవడం మూలంగా అందరూ కూడా ఆ చెత్తని రోడ్డు పక్కన వేయడం, కాలువ పక్కన వేయడం, వీధుల్లో వేయడం, ఈ విధంగా చేయడం మూలంగా అక్కడ విపరీతంగా సెగ్రిగేషన్ చేయకపోవడం మూలంగా అదంతా కలుషితం చెంది దాని ద్వారా అంటు రోగాలు విపరీతంగా వస్తున్నాయి అధ్యక్ష. మరి మీకు అందరికీ తెలుసు, ఒక ఈగ 3 నుంచి 10 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది అధ్యక్ష. ఒక దోమ 1 నుంచి 3 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది అధ్యక్ష. అంటే ఒక డంపింగ్ యార్డ్ మీద ఈగ దోమ వాలి అది మన గ్రామంలోకి వెళ్ళి అక్కడ కలుషితమైనటువంటి ఇది బ్యాక్టీరియాని తీసుకెళ్ళి అక్కడ మిగతా వాళ్ళందరినీ కూడా స్పాయిల్ చేసే అక్కడ అవకాశాలు అనేక ఉన్నాయి అధ్యక్ష. మరి ముఖ్యంగా మన గ్రామీణ వాతావరణంలో ఒక హౌసెస్ 200 హౌసెస్లో 80 టన్స్ అందులోకి వస్తాను అధ్యక్ష.
ప్రశ్న దానికి అనుబంధ ప్రశ్న ఏ వివరం కావాలో అడగండి.
ఇది నేను వచ్చి అందులోకి వస్తాను అధ్యక్ష.
మీకు ఏ వివరం కావాలో అడగండి.
200 ఇప్పుడు మనం చేసే గ్రామాల్లో ఎటువంటి కార్యాచరణ మనం చేస్తున్నాము? నా ప్రశ్న ప్రధానంగా అది డంపింగ్ యార్డ్ ఓన్ సైట్ ఉందా? డంపింగ్ యార్డ్లకి గ్రామాల్లో ఓన్ సైట్ ఉందా? అంటే 200 హౌసెస్ ఉండే గ్రామంలో 80 టన్నులు ఒక మన వేస్ట్ అది వస్తుంది అధ్యక్ష మన సంవత్సరానికి. అలాగా మనం 2-3 గ్రామాలు కలిపి ఒక డంపింగ్ యార్డ్ పెడతామా? ఈ డంపింగ్ యార్డ్ పెట్టిన తర్వాత దాన్ని ఖచ్చితంగా రీసైకిల్ చేయాలి, ఇన్సినరేషన్ చేయాలి, ల్యాండ్ ఫిల్లింగ్ చేయాలి. ఈ మూడిట్లో ఏ ప్రాసెస్ చేయగలుగుతాము, ఏ ప్రాసెస్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి, దీని మీద ఒక పూర్తి ప్రణాళిక చేయాలి అధ్యక్ష. ఎందుకంటే టౌన్స్ అయితే పెద్దది కనుక చేయడానికి అవకాశం ఉంటుంది, విలేజెస్ చిన్నగా ఉంటాయి, దానికి వైబిలిటీ ఉండదు. మరి దీనికి ముఖ్యంగా మన జర్మనీలో, అక్కడ జర్మనీ దేశంలో చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. అక్కడ గ్రామాల్ని బాగా చేస్తున్నారు. ఏదైనా ఒక హౌస్ కమిటీ చేసి జర్మనీలో విలేజెస్ ఏ విధంగా చేస్తున్నాయి అది కూడా పర్యవేక్షణ చేసి అన్నింటినీ ఒక చాలా సమగ్రవంతంగా చేసి ఫ్యూచర్లో ఈ యొక్క డంపింగ్ యార్డ్ సమస్య లేకుండా చేయాలని నేను కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే.